సంక్రాంతికి రాజాసాబే హిట్టా? ఈసారి సంక్రాంతి విన్నర్ రాజాసాబ్ అంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ అది ప్రభాస్ సినిమా. డార్లింగ్ ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. ఓపెనింగ్స్ కి డోకా ఉండదు. ఒకసారి చూశాక సినిమా నచ్చితే మాత్రం మౌత్ టాక్ అదిరిపోద్ది. రిపీటెడ్ ఆడియన్స్ కూడా పక్కా అంటున్నారు. సినిమా క్లిప్స్ చూస్తుంటే ఫన్నీతో పాటు యాక్షన్ ఎపిసోడ్స్ కూడా బాగా తీసినట్లు అనిపిస్తోంది. కాకపోతే ఒకే ఒక్క డౌట్ మాత్రం మారుతి మీదే. అవును, మారుతి ఓపెనింగ్ బాగున్నా ఆ తర్వాత చెడగొట్టేస్తాడనే పేరుంది. పైగా ప్రభాస్ సినిమాను తన మార్కు కామెడీతో లాగించేయాలని చూస్తే మాత్రం సినిమా పోద్ది. కానీ సినిమా ఎక్స్పెక్టేషన్స్ కు భిన్నంగా బాగుంటుందనే టాక్ ఇప్పటికే మొదలైంది. మన వరప్రసాద్ ఎటూ కాలక్షేపం సినిమా అవుతుంది. మిగతావి పెద్దగా ఏం లేదు. సో ఓవరాల్ గా రాజాసాబ్ సంక్రాంతి విన్నర్ కావచ్చని అంచనా వేస్తున్నారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.